బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా చేయని చెప్తారు జగనే మేలరా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టారు నా అంతకనే నీచే ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతాన అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియాలి తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ ఉదయం కాశీ ఏం చేసుకున్నావరా చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు బస్సు ఆర్మీ లేదు బస్సు ఇచ్చినట్టు నిలబెడితే ఆ పోతే పది లక్షలు పోయితే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగా నా కొడక్కల్లారా అంటారు ఏం పెద్దారా బస్సు బస్సుకి వేస్తారా కలిసిపో వరుసగా పెట్టినాడే రే నేనే భయపడతాను అనుకుంటానరా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరి వస్తాయి నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తాను ఎందుకంటే నేను నాకు పని చేస్తాను చేసిన థర్డ్ జెండర్ తక్కువ